హాయ్ అండి, welcome back to my channel Aruna Sree అండి. ఈరోజు వీడియో వచ్చి అరటికాయ బజ్జీలు అండి. మొన్న అరటికాయ మసాలా కూర వండాను కదండి, అవి ఆ రోజు 4 అరటికాయలు తీసుకున్నానండి. 2 అరటికాయలు కూర వండేసాను, ఇప్పుడు ఇంకా 2 ఉన్నాయండి. ఈ 2 కూడా ఇలాగ తొక్క బాగా తీసుకోకుండా లైట్గా ఇలా తీసుకోవాలండి. అవి చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నానండి చక్కెరలాగా. ఇప్పుడు కొంచెం శనగపిండి తీసుకున్నాను. దీంట్లోకి నేనైతే బియ్య పిండి కలుపుతున్నానండి, కొంచెం క్రిస్పీగా ఉంటాయనేసి. అలాగే మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ కారం తీసుకున్నానండి. అలాగే తినే సోడా కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి దీన్ని. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇది మిక్స్ చేసుకుందామండి. ఇది బాగా పల్చగా కాదు చిక్కగా కాదు అన్నట్టు కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనం ఈ క్వాంటిటీలో కలుపుకున్నాము. దీంట్లో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాణీ పెట్టామండి. బాణీలో ఆయిల్ పెట్టాము. ఆయిల్ హీట్ ఎక్కుతుందన్నమాట. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందామండి. వేస్తున్నానండి బజ్జీలు నేను. అరటికాయకి బదులు ఏదన్నానండి వామాకుతో కూడా బజ్జీలు వేసుకుంటాం, అవి కూడా చాలా బాగుంటాయండి. ఆలు బజ్జీ ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఇవి వేగుతున్నాయండి ఇప్పుడు. మీరు కూడా ఇలాగే వేరే కొత్తగా రెసిపీ ఏదన్నా ఉంటే నాకు షేర్ చేసి చెప్పండి. నేనైతే ఇలాగే చేస్తానండి, ఎప్పుడు ఇలాగే బజ్జీలు వేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో అందరికీ కూడా ఇలాగే నచ్చుతుందండి. ఇప్పుడు ఏగిపోయండి, ఎర్రగా ఏగేంత వరకు ఉంచాలి. ఆల్మోస్ట్ బజ్జీలు ఏగిపోయాయండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం బజ్జీలు. తినాలంటే ఎక్కువ తినేవాళ్ళం అండి, ఇప్పుడైతే తినలేకపోతున్నాం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల 1-2 శనగపిండి ఎక్కువ తినలేకపోతున్నామండి. తీసేసుకొని సర్వింగ్ బౌల్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఉల్లిపాయ కారం రెడీ చేసుకుందామండి. ఒక కప్పు తీసుకున్నానండి. ఒకే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి కప్పులోకి. అందులో ఒక నిమ్మకాయ చెక్క పిండుకున్నానండి. అందులో ఒక స్పూను కారం, ఒక చిన్న స్పూను సాల్టు వేసుకొని కలుపుకున్నానండి. ఈ కలిపిన మిశ్రమాన్ని మనం తీసుకున్న బజ్జీలో మధ్యలో పెట్టుకోవచ్చండి. ఇందులో వేరుశనగ గుళ్ళు కూడా వేపుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బజ్జీ కట్ చేసుకొని ఇలా మధ్యలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రెడీ అయిపోయండి మనం చేసుకున్న బజ్జీలు. ఎలా వచ్చాయండి నా బజ్జీలు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.